Hello friends, welcome to my fresher job Dost. ఈ రోజు మీ అందరికీ చాలా మంచి జాబ్ అప్డేట్ అయితే తీసుకువచ్చాను. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదులో పదహారు వందల ఇరవై పోస్టులు భర్తీ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ జాబ్స్ కి both Andhra Pradesh and Telangana male and female candidates ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి సెవెంత్ టు డిగ్రీ క్వాలిఫికేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఈ జాబ్స్ కి అయితే అప్లై చేసుకోవచ్చు. Junior assistant, stenographic, typist, copyist పోస్టులు అయితే ఖాళీనైతే ఉన్నవి. పూర్తి వివరాల కోసం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకుముందు ఈ వీడియోకి లైక్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పదహారు వందల ఇరవై పోస్టులు భర్తీ నోటిఫికేషన్ విడుదల చేసింది. స్టెనోగ్రాఫిక్, Junior Assistant, Typist వంటి పోస్టులు ఈ అవకాశాన్ని వెంటనే వినియోగించు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి భారీ నియామక ప్రకటన విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ న్యాయమండలాల్లో ఖాళీ భర్తీ చేయడానికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు నిర్వహిస్తుంది. ఈ ప్రక్రియ ఏపీ న్యాయ సేవ నిబంధనల రెండు వేల పంతొమ్మిది ప్రకారం నిర్వహించబడుతుంది. ముఖ్యమైన తేదీలు వచ్చి నోటిఫికేషన్ విడుదల May sixth twenty twenty five అయితే రిలీజ్ చేశారు. దరఖాస్తు ప్రారంభం వచ్చి May thirteen twenty twenty five నుంచి అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు ముగింపు June second twenty twenty five అయితే ఎండ్ అవుతుంది. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల దరఖాస్తులు వచ్చి జూన్ థర్టీన్ నుంచి June twenty four two thousand twenty twenty five అయితే అప్లై చేసుకోవచ్చు. ఖాళీల వివరాలు చూసుకున్నైతే ఆఫీస్ సబార్డినేట్కి ఆరు వందల యాభై ఒక పోస్టులు, ప్రొఫెసర్ సర్వర్కి నూట అరవై నాలుగు పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్కి ఇరవై నాలుగు పోస్టులు, డ్రైవర్ పోస్టులకి ఇరవై ఎనిమిది పోస్టులు, కాపీస్ట్కి నూట తొంభై మూడు పోస్టులు, Examiner కి ముప్పై రెండు పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్కి యాభై ఆరు పోస్టులు, టైపిస్ట్కి నూట అరవై రెండు పోస్టులు, జూనియర్ అసిస్టెంట్కి రెండు వందల ముప్పై పోస్టులు, స్టెనోగ్రాఫిక్ గ్రేడ్ త్రీకి ఎనభై పోస్టులు అయితే ఖాళీని అయితే ఉన్నవి. అర్హతలు చూసుకున్నట్లయితే విద్యార్థి పోస్టును బట్టి విద్యార్థి అంటే మారుతుంది. ఉదాహరణకు ఆఫీస్ సబార్డినేట్కి కనీసం ఏడో తరగతి చదివి ఉండాలి. టైపిస్ట్కి వచ్చి degree plus typing hand writing grade అయితే ఉండాలి. వయో పరిమితి వచ్చి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు అయితే కలిగి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, పీడబ్ల్యూకి పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే ఉంటుంది. పోస్టుల వారీగా శాలరీ చూసుకున్నట్లయితే ఆఫీస్ సబార్డినేట్కి ఇరవై వేల నుంచి అరవై ఒక వేల తొమ్మిది వందల అరవై శాలరీ అయితే ఉంటుంది. టైపిస్ట్ ఫీల్డ్ అసిస్టెంట్కి ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది రూపాయలు అయితే ఉంటుంది. స్టెనోగ్రాఫర్కి వచ్చి ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై పది నుంచి లక్ష ఏడు వేల రెండు వందల పది రూపాయలు అయితే ఉంటుంది. ఇతర పోస్టులకి ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై నుంచి డెబ్బై ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయలు అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ఎంపిక విధానం చూసుకున్నట్లయితే computer based test, general knowledge, English, mental ability మీద అయితే క్వశ్చన్స్ అయితే ఉంటాయి. స్కిల్ టెస్ట్ కొన్ని పోస్టులకు మాత్రమే ఉంటుంది. టైపింగ్, షార్ట్ హ్యాండ్, డ్రైవింగ్ అయితే ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అవుట్ సోర్సింగ్ అభ్యర్థులకు వెయిటేజ్ మార్క్ చూసి జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. Apply link, notification P D F video కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నోటిఫికేషన్ క్లియర్గా చెక్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. ఇలాంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్ కోసం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది. మళ్ళీ కలుద్దాం కొత్త జాబ్ అప్డేట్స్ కోసం. జై హింద్.